Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఏముంది, అంతా బోగసే అనేది వైఎస్ఆర్సీపీ మాట. బోగస్ కాదు నాయన, ఢిల్లీ నుంచి గల్లీ దాకా, ఇంకా మాట్లాడితే ఇంటర్నేషనల్ లెవెల్ దాకా దీని ప్రకంపనలు చాలా బలంగా వినిపిస్తున్నాయి అనేటువంటిది సిట్ చెప్తున్నటువంటి మాట. రేపో మాపో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఎంటర్ అవబోతుంది. అయితే దీంట్లో అనేక ఫేజ్లు కనిపిస్తున్నాయి వరుసగా. ఏ ఫార్టీ నంబర్ ఏ ఫార్టీగా ఉన్నటువంటి నిందితుడు Varun Purushottam at the rate నాలుగు వందల యాభై నాలుగు కోట్లు. అసలు నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఏంటి, ఏ ఫార్టీగా ఉన్నవాడు ఏంటి, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది కదా. మొన్న కాచారం, శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి కాచారంలో ఒక ఫామ్ హౌస్లో పట్టుకున్నటువంటి పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు పెట్టెల్లో, అంటే పెట్టికి కరెక్ట్గా వంద కోట్లే పడతాయి, వంద కోట్లే పడతాయి అనేటువంటిది పేర్ని నానిగారికి ఎలా తెలుసు నాకైతే తెలియదు. పెట్టికి వంద కోట్లు కరెక్ట్గా లెక్క ఎలా పడతాయో తెలియదు నాకు. సో పన్నెండు పెట్టెల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు అందులో పట్టుకున్నారనమాట. దానికి వాళ్ళ లాజికల్ వాళ్ళవి. సరే, అయితే ఈ పదకొండు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? రాజ్ కేసిరెడ్డి ఇచ్చాడు, ఇది వరుణ్ చెప్పినటువంటి మాట. అయితే ఈ వరుణ్ అనేటువంటి వ్యక్తి ఎవరు? ఏ నలభైగా ఉన్నటువంటి వరుణ్ ఎవరు? ఒక ఎన్ఆర్ఐ, చదువుకున్నాడు. చదువుకొని హైదరాబాద్లో ఒక కాఫీ షాప్లో ఎక్కడో పనిచేసేవాట. పేరున్నటువంటి కాఫీ షాప్ మరి ఏంటో తెలియదు. రాజ్ కేసిరెడ్డి పరిచయం కావడం, ఉద్యోగం కావాలని అడగడం, అడిగితే తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇక ఇంజనీరింగ్ చదివి ముప్పై రెండు వేల రూపాయల జీతంతో సికింద్రాబాద్లో ఒక కాఫీ షాప్లో పనిచేసేవాడు. ఇది అతని బ్యాక్గ్రౌండ్. అటువంటి వ్యక్తికి పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయంటే రాజు ఇచ్చాడు. దానికి సంబంధించి ఏం చేశారు, ఈ కసిరెడ్డి బృందానికి టచ్లోకి వచ్చాడు. అయితే మద్యం కుంభకోణంలో ఎలా దింపారు అనేది చూస్తే ముఖ్యంగా ఇందులో ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్, దీనికి సంబంధించిన డైరెక్టర్లు, ఎగ్జిక్యూటివ్లు వీళ్ళందరినీ కూడా ఏదో ఒకటి చేసి మొత్తానికి దానికి సంబంధించి లీలా డిస్టిలరీస్ లీలా డిస్టిలరీస్ తీసుకొని చెక్ పవర్ దాదాపుగా ఒక పది కోట్ల రూపాయలకి చెక్ పవర్ ఇచ్చి ఇందులోకి దింపారు మన వరుణ్ పురుషోత్తంని. దింపిన తర్వాత ప్రభుత్వానికి కట్టాలి, లేదు దీనికి కట్టాల్సింది మొత్తం రెండు వేల ఇరవై జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఇరవై ఒక్క నెలల్లో నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు బెవరేజెస్ కార్పొరేషన్ ఈ సంస్థ ఖాతాల్లో వేసింది. ఈ సంస్థ యొక్క ఖాతాల్లో, లీలా డిస్టిలరీస్ ఖాతాల్లో నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు, నాలుగు వందల యాభై నాలుగు కాదు యాభై తొమ్మిది కోట్ల రూపాయలు వేసింది. సో దీనికి ఆపరేషన్స్ హెడ్గా ఉన్నటువంటి వ్యక్తి he is none other than మన tea master Varun Purushottam, ఏ ఫార్టీగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఈ మొత్తం అంత పది కోట్లు చెక్ పవరు, అలాగే డొల్ల కంపెనీలు ఏవైతే ఉన్నాయో డొల్ల కంపెనీలకు సంబంధించినటువంటి ఖాతాల్లో కూడా వేశారనేది మన సిఐడి దర్యాప్తులో బయటపడింది, అది కూడా తెలిసిందే. అలాగే లీలా డిస్టిలరీస్ నుంచి లీలాస్ బ్రిలియంట్ బ్లెండ్ సుపీరియర్, ఇవి చాలా బ్రాండ్స్ ఏ విధంగా ఉన్నాయనేది అందరికీ తెలిసినటువంటిదే. సో పక్కా ఆధారాలన్నీ కూడా తీసిన తర్వాతే వరుణ్ మీద కేసు నమోదు చేశారు. అయితే అంతకుముందే దుబాయ్ పారిపోవడం, మన దుబాయ్లో పారమౌంట్ ఏదో చెప్పాం కదా అప్పుడు three one zero four something flat, దాంట్లో తెలంగాణ మన ఫోన్ ట్యాపింగ్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్లతో సైతం చక్కగా వెళ్ళి ఆ లగ్జూరియస్ ఫ్లాట్లో సేద తీరుతూ ఉన్నాడు. సరే, మొత్తానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అబ్బే ఇందులో ఆధారాలు ఏం లేవు, నిరూపించడానికి ఏం దొరకదు అన్నటువంటి స్టేట్మెంట్తో మొత్తానికి బయటకు వచ్చాడు. తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా, తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా పాపం సజ్జల గారి మాట విని బయటకు వచ్చి అప్పటికి లుకౌట్ నోటీసులు ఇచ్చిన తర్వాత దుబాయ్ నుంచి రాగానే వెంటనే అరెస్ట్ చేసి చక్కగా తీసుకొచ్చారు. తమదైన శైలిలో ప్రశ్నించగానే ఉన్నదంతా మనోడు కక్కేశాడు. పదకొండు కోట్లు ఎక్కడ పెట్టాము, ఎందుకు పెట్టాము, ఇవన్నీ కూడా, ఆ డబ్బు ఎవరిది, ఏంటి, ఏ విధంగా వీళ్ళు చేశారు, ఆ డబ్బు ఏ విధంగా అక్కడ పెట్టారు అనేటువంటిది ఆల్రెడీ చెప్పాడు. కేవలం ఏ ఫార్టీగా ఉన్నటువంటి వ్యక్తి చెప్తేనే పదకొండు కోట్లు బయటపడి మిగతా డీటెయిల్స్ అన్నీ బయటకు వస్తేనే, మరి మిగతా వాళ్ళు ఒక్కొక్కళ్ళు నోరిప్పితే ఇంకెన్ని కోట్ల రూపాయలకు సంబంధించిన నిజాలు బయటకు వస్తాయో అనేది చాలా సంచలనం. అయితే ఇక్కడ మళ్ళీ సజ్జల గురించి చెప్పుకోవాలి. మళ్ళీ సజ్జల గారి వాదన ఏంటంటే, అబ్బెబ్బే ఇదేం కేసు లేదు, అసలు అక్రమ కేసు, మాకు సంబంధమే లేదు. ఈవెన్ ఏసీబీ కోర్టులో కూడా మిథున్ రెడ్డిను కేసు రెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా చాలా చక్కగా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ మాకు అసలు సంబంధమేం లేదు, మేము అమాయకులం, మమ్మల్ని ఇందులో అక్రమంగా ఇరికించారు, మేము కమల్ హాసన్ లాగా మంచి నటులం, మేము మంచి నటులం మేము అంటే వాళ్ళ నటన వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు అంతే. మేము నిజాలు చెప్పాం, ఇందులో మాకు లేదనే చెప్తాం, తొక్కలో లాజిక్లు కావాలంటే చాలా తీస్తామని చెప్పి తీస్తున్నారు. అవి కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో మొత్తానికి శంషాబాద్ విమానాశ్రయంలో పట్టుకున్నారు, విచారించారు. ఆ విచారణలో భాగంగానే ఫామ్ హౌస్లో పెట్టినటువంటి పదకొండు కోట్ల రూపాయల లెక్క బయటకు వచ్చింది. ఇదంతా అయింది. ఇంత చేసి మనోడు చదివింది ఇంజనీరింగ్. ఒక ఉద్యోగం కావాలి అని అడిగినటువంటి పాపానికి తీసుకెళ్లి వీళ్ళు చేసినటువంటి పని నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు, నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆపరేషన్స్ హెడ్గా పెట్టి ఇన్ని లీలా డిస్టిలరీస్ అకౌంట్స్కి పంపించి అక్కడి నుంచి ఆ అమౌంట్ని మళ్ళీ డొల్ల కంపెనీల్లోకి తీసుకెళ్ళి తర్వాత దాన్ని ఎన్నికలకి ఏ విధంగా వాడుకున్నారు అంటే ఇక్కడ ప్రధానంగా వీళ్ళకి ఉన్నటువంటి హోప్ ఒక్కటే, ఆ పనిచేసినటువంటి నగదు ఏదైతే ఉందో ఎన్నికల్లో పనిచేశారు అనేది ప్రధానంగా వినిపిస్తోంది. ఆ పనిచేశారు కదా, ప్రజల దగ్గరే ఉంటుంది, ప్రజలు ఈ పాటికి ఖర్చు పెట్టుంటారు, మళ్ళీ అటు ఇటు తిరిగి ఎటో అయిపోయి ఉంటుంది, వాళ్ళని ఎవరు పట్టుకుంటారు? మాకు ఫలానా పార్టీ వాడు ఫలానా నేత మాకు ఇంత డబ్బులు ఇచ్చాడు అని చెప్పి ప్రజలు ఏమైనా వచ్చి చెప్తారు ఇప్పుడు లిక్కర్ స్కామ్లో? సో దీంట్లో నాకు ఇంకొక అనుమానం కూడా వస్తుంది, ఈ లిక్కర్ స్కామ్లో ప్రజలను కూడా నిందితులను చేశారని. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలను కూడా నిందితులను చేశారు, భాగస్వామ్యం చేశారు. తీసుకున్న వాళ్ళే ఎంత పంచిపెట్టారు, ఎలా తీసుకున్నారు అనేది, ఎందుకంటే ఎన్నికల్లో డబ్బులు ఇవ్వకుండా ఓట్లు వేసేటువంటి వాళ్ళు అయితే చాలా వరకు లేరు, ఇది వాస్తవం. ఎవరు నన్ను తిట్టుకున్నా ఏం చేసినా నా మీద మీరు ఏమన్నా మీ ఇష్టం అండి, డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేసిన వాళ్ళు చాలా తక్కువ. ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడో అక్కడ ముట్టే ఉంటుంది, ముట్టే ఉంటుంది ఖచ్చితంగా. రాజకీయాలంటేనే డబ్బు, అంతకుమించి ఏమీ లేదు. ఓటు పడాలి అంటే నోటు కావాల్సిందే, ఇలాగే ఉన్నారు చాలామంది. సో రాజకీయ నాయకులు పంచిపెట్టారు, పంచిపెట్టినటువంటి వాటికి బాగానే అయింది. సో లిక్కర్ స్కామ్లో తీసుకున్నటువంటి ఈ మొత్తం అంతా కూడా ఎన్నికల్లో ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి అప్పుడు పట్టుకున్నారు ఎనిమిది కోట్ల రూపాయలు. ఎనిమిది కోట్ల రూపాయలు పట్టుకున్నారు, అందరికీ తెలిసిందే. సో వాళ్ళిద్దరు అనుచరులు కూడా మొత్తం చెప్పేశారు ఎక్కడ ఏంటి అనేది. అజ్ఞాతంలో ఉంచినప్పటికీ కూడా మొత్తానికి బయటపడ్డారు. ఇంకేముందిలే, మన ఏం చేయలేరు వీళ్ళు, లిక్కర్ స్కామ్లో ఏం లేదంట కదా, ఇంకా మన ఏం పట్టుకుంటారు అనుకొని ఆ అమౌంట్కి సంబంధించినటువంటిది ఇంకా ఉంది. ఇక చెవిరెడ్డి గారు కూడా పాపం దండం పెడుతూ నేనేం చేయలేదు, నేను అమాయకుణ్ణి, నన్ను ఇందులో కావాలనే ఇరికించారు అని చెప్పి. మరి ఆ ఎనిమిది కోట్ల లెక్క ఏంటంటే దానికి సమాధానం లేదు. రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు దాదాపు ప్రతి పండక్కి కూడా ప్రతి పండక్కి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గంలో అందరిళ్ళకి పంపిస్తాడట కానుకలు కానుకలు పంపిస్తాడు ప్రతి పండక్కి కూడా. ఇంట్లో ఒక చీర, పట్టు పంచ ఇవన్నీ కూడా. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. వరలక్ష్మి వ్రతానికి బంగారు కాయిన్లు పంపించాడా అనేది ఇంకా మనకు తెలియదు, అది అది వేరే విషయం. సో మొత్తానికి ఇలాగా ఒక చిన్న కాఫీ షాప్లో ముప్పై రెండు వేలకు పనిచేసే స్థాయి నుంచి నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు డీల్ చేసే స్థాయి దాకా తీసుకెళ్లి వరుణ్ పురుషోత్తంని పెట్టింది. వాళ్ళు చేసినటువంటి తప్పుల్లో ఇది కూడా ఒకటని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సో మొత్తానికి పదకొండు కోట్ల లెక్క అనేది బయటపడింది. దానికి ఏంటి ఎవరిది అనేది త్వరలోనే బయటపడుతుంది. ఇదైతే లిక్కర్ స్కామే అని చెప్పడంలో డౌట్ అయితే లేదు, ఎందుకంటే ఏ ఫార్టీగా ఉన్నటువంటి వ్యక్తి చెప్తున్నాడు కాబట్టి క్లియర్. పదకొండే ఎందుకు అన్నటువంటి దాని మీద లాజికల్ మాట్లాడితే నేను చెప్పలేను. కేవలం పదకొండు ఓట్లే పదకొండు సీట్లే వచ్చాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పదకొండు కోట్లే దొరికాయి. మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ జరిగితే ఇందులో దొరికింది పదకొండు, జప్తు చేసింది దాదాపుగా ఇంకొక డెబ్బై ఎనభై రెండు కోట్ల రూపాయలు జప్తు చేసింది ఆస్తులు. అలాగే పదకొండు ప్లస్ ఎనిమిది పంతొమ్మిది కోట్లు, ఎనిమిది కోట్లు ఎలక్షన్స్ టైంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుల దగ్గర పట్టుకున్నటువంటిది అదొకటి. అలాగే నిన్న ఒక నలభై తొమ్మిది లక్షలు నిన్న పట్టుకున్నారు. అఫ్కోర్స్ అది లెక్కరది కాకపోవచ్చు నెల్లూరులో, బట్ ఎక్సైజ్ వాళ్ళు పట్టుకుని అప్పగించారు వాళ్ళకి, పోలీసులకి. నలభై తొమ్మిది లక్షలు నిన్న నెల్లూరు పర్యటన సందర్భంగా పట్టుకున్నారు అనేటువంటిది కూడా ఒక వార్త. సో ఇలా ఉన్నాయి లీలలు. సో మొత్తానికి వరుణ్ పురుషోత్తం కాఫీ టు నాలుగు వందల యాభై కోట్లు, ఇది వాళ్ళు చేసినటువంటి ఒక మంచి మ్యాజిక్. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.